ఆకుకూరలు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ టిప్స్ ఫాలో అయిపోండి. ఆకుకూరలు ఫ్రెష్గా ఉండటానికి నీటితో తడుపుతూ ఉంటారు కాబట్టి ఇంటికి తెచ్చుకున్న ఆకుకూరలను ఏదైనా క్లాత్ పైన కానీ పేపర్ పైన కానీ వేసుకొని తడి లేకుండా ఆరనివ్వాలి. పూర్తిగా తడి లేకుండా ఆరిన ఆకుకూరలను పేపర్ మీద ఒకే దగ్గర కాకుండా పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుంటే ఆకుకూరలు మధ్యలో కూడా తడి రాకుండా ఉంటుంది. ఆకుకూరలు తక్కువ క్వాంటిటీలో ఉంటే ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పేపర్ వేసి ఆకుకూరలు వేసుకొని పైన కూడా పేపర్ వేసి స్టోర్ చేసుకోవచ్చు. నాకు ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి పేపర్లో ఫోల్డ్ చేస్తున్నాను. వెజిటబుల్స్ని కూడా ఈకో ఫ్రెండ్లీగా ఎలా స్టోర్ చేసుకోవచ్చో వీడియో మన ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. వీటిని కాటన్ బ్యాగ్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. రా పప్పాయ పండాలంటే పేపర్తో ఫోల్డ్ చేసుకొని టూ డేస్ ఉంచితే చక్కగా పండిపోతుంది. గుమ్మడికాయను ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. బయట స్టోర్ చేసుకున్న సిక్స్ టు సెవెన్ మంత్స్ చక్కగా నిలవ ఉంటుంది. నిమ్మకాయలను స్టోర్ చేసుకోవడానికి వీటికి ఆయిల్ అప్లై చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ నిల్వ ఉంటాయి.